హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఏప్రిల్ 15వ తేదీ తర్వాత టమాటా ధరలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా రైతులందరూ ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోగలరు. ఇది నా వ్యక్తిగత అంచనా మాత్రమే, నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఇదే కరెక్ట్ అవుతుందని చెప్పలేము. ఇది నా వ్యక్తిగత అనాలిసిస్ మాత్రమే. దీన్ని రైతులందరూ గమనించగలరు. ఇంకా ఏప్రిల్ 15వ తేదీ తర్వాత టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయో అంచనా వేసే ముందు మీరు ఒకసారి గత నెల మార్చి 31వ తేదీ పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో 15 కిలోల టమాటా బాక్సు ధర ఏ విధంగా వెళ్ళిందో చూడండి. 31వ తేదీ మార్చి అంటే గత వారం రోజుల ముందు మాత్రమే.
110, 20, 30, 240, 240, 240.
మీరు ఇప్పుడే వీడియోలో చూడటం జరిగింది. గత నెల 31 సోమవారం వారం రోజుల క్రితం 15 కిలోల బాక్సు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో 250 రూపాయల వరకు వెళ్ళింది.
దీనికి గల ప్రధాన కారణం మార్చి 30 ఆదివారం ఉగాది పండుగ కావడంతో చాలామంది రైతులు టమాటాలు కోయలేదు. దీని ప్రభావంతో మరుసటి రోజు సోమవారం పుంగనూరు టమాటా మార్కెట్లో అన్ని మార్కెట్లలోనూ ధర అయితే పెరిగింది. పుంగనూరులో 15 కిలోల బాక్సు 250 రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగింది. తర్వాత రోజుల్లో ధర అనేది పతనమవుతూ తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి గత 4-5 రోజులుగా పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ 120, 130, 140 రూపాయల వరకు అయితే వెళ్తుంది 15 కిలోల బాక్సు. దీన్ని బట్టి రైతులందరూ ఒక విషయాన్ని గమనించగలరు. ఆదివారం సరుకు తగ్గడంతో సోమవారం ధర అనేది పెరగడం జరిగింది. సో ఎప్పుడైతే సరుకు తగ్గుతుందో ధర అయితే పెరగడానికి సిద్ధంగా ఉంది. సరుకు తగ్గితే ధర పెరగడానికి సిద్ధంగా ఉంది అని చెప్పడానికి ఉగాది మరుసటి రోజు ధర పెరగడం ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇంకా ఏప్రిల్ 15వ తేదీ తర్వాత టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయి అని ఒకసారి విశ్లేషించుకున్నట్లయితే, మనం ఒకసారి నార్త్ సైడు టమాటా దిగుబడి గురించి విశ్లేషించుకుంటే,
రానున్న 15 నుంచి 20 రోజుల్లోపు ఏప్రిల్ 20వ తేదీలోపు అక్కడైతే సరుకు 70% వరకు తగ్గే అవకాశం ఉందని మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీని ద్వారా అయితే ఎప్పుడైతే నార్త్ సైడు టమాటా సరుకు తగ్గిపోతుందో, వాళ్ళ మార్కెట్లో కొద్దిగా గొప్ప సరుకున్నా కూడా వాళ్ళకి సరిపోయే సరుకు లేనప్పుడు వాళ్ళు కంపల్సరీ మన సౌత్ సైడు ఆధారపడి ఇక్కడి నుంచి టమోటాని ఎక్స్పోర్ట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ వద్ద కొద్దో గొప్ప టమాటా కాయలు ఉన్నా కూడా వాళ్ళ అవసరాలకు తగ్గట్టు టమోటాలు లేనప్పుడు వాళ్ళు కంపల్సరీగా మన సైడ్ వచ్చి టమోటాలు కొనుక్కొని అక్కడికి ఎక్స్పోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఎక్స్పోర్టింగ్ అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా ధరలు అనేది పెరగడం ప్రారంభమవుతాయి. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఏప్రిల్ 15వ తేదీ తర్వాత వాళ్ళ దగ్గర సరుకు తగ్గిందనుకో, మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయిందంటే ధరలు అయితే కొంచెం, చాలా కాకుండా కూడా కొంచెం అయితే పెరిగే అవకాశం ఉంది.
ఆన్ అండ్ యావరేజ్గా 15 కిలోల బాక్సు, 15 కిలోల టమాటా బాక్సు 200 రూపాయలు అయితే అమ్మే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎక్కువ ధరలు పెరిగే అవకాశం లేకున్నా కూడా 200 రూపాయల వరకు అయితే పెరిగే అవకాశం ఉంది ఏప్రిల్ 15వ తేదీ తర్వాత. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకి ఏప్రిల్ 15 తర్వాత ధరల్లో అయితే ఖచ్చితంగా మార్పు అనేది కనిపించవచ్చు. మనకి వ్యాపారస్తులు కూడా ఏం చెప్తున్నారంటే రానున్న 15 నుంచి 20 రోజుల తర్వాత ఏప్రిల్ 20వ తేదీ తర్వాత 15 కిలోల బాక్సు మినిమం యాన్ అండ్ యావరేజ్గా 200 రూపాయల వరకు అయితే అమ్మే అవకాశం ఉంది. ఇంకా ఈరోజు ఏప్రిల్ 9, 2025 పుంగనూరు టమాటా మార్కెట్ మరియు పలమనేరు నియోజకవర్గంలోని వీకోట టమాటా మార్కెట్లో ధర అయితే పెరిగింది. నిన్న మొన్నటి వరకు గత 4-5 రోజులుగా ఈ రెండు మార్కెట్లలో 15 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ 100 రూపాయల నుంచి 130 రూపాయల మధ్యలో ఉండేది. కానీ ఈరోజు 150 రూపాయలనైతే దాటడం జరిగింది. ఈ రెండు మార్కెట్లలోనూ ధర అయితే స్వల్పంగా పెరిగింది. ఈరోజు పుంగనూరు మరియు వీకోట టమాటా మార్కెట్లో టాప్ అండ్ టాప్ ధర లైవ్ ఆక్షన్ వీడియో ఉంది, మీరు చూడండి ఒకసారి.
100, 110, 120, 30, 140, 140, 150, 150, 150.
110, 115, 120, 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 ఇలా 130, 40, 140, 140, 140, 140, 140, 145, 150, 150, 150, 150, 150, 150, 150, 150, 150.
మీరు ఇప్పుడే చూశారు కదా, ఈరోజు ధరలు అయితే స్వల్పంగా పెరిగి 15 కిలోల బాక్సు 150 రూపాయలనైతే దాటడం జరిగింది. రానున్న రోజుల్లో ఏప్రిల్ 15 తర్వాత నా అంచనా ప్రకారం, నా అభిప్రాయం ప్రకారం 15 కిలోల బాక్సు 200 రూపాయలనైతే దాటే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇది నా వ్యక్తిగత అనాలిసిస్, నా వ్యక్తిగత అభిప్రాయం, నా వ్యక్తిగత అంచనా మాత్రమే. ఇదే 100% కరెక్ట్ అవుతుందని రైతులందరూ ఎవరూ భావించవద్దు. ఇక మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. Thank you farmers.